ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా exams TET teachers eligibility test exam కొనసాగుతున్నాయి. అప్కమింగ్ సూన్లో మనకు రిజల్ట్స్ రాబోతున్నాయి. ఓకే, ఇప్పటికే tet రాసినటువంటి అభ్యర్థులకు చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, ఏ జిల్లా అయినా సరే, ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఓకే, ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా కీ పేపర్తో సహా, అంటే మనకు గెస్సింగ్ కీ పేపర్ ఉంటుంది, ఆ విధంగానే జరుగుతుంది. నైంటీ నైన్ పర్సెంట్ రిజల్ట్ అది. ఓకే, మంచి మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా అండ్ మంచి పంటర్స్ ద్వారా వచ్చినటువంటి కీ పేపర్స్ కూడా చాలా క్లియర్గా మీకు అందించాము. అయితే tet exam results ఏ తేదీన రిలీజ్ కాబోతున్నాయి, మరి డిఎస్సికి అప్లై చేసుకోవడానికి అసలు ఛాన్స్ ఉంటుందా లేదా అని చాలామంది తడబడబడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా tet ఎగ్జామ్స్ అయితే చాలా బ్రహ్మాండంగా అండ్ ప్రశాంతంగా, ఓకే, అన్ని విధాలుగా కట్టుదిట్టమైన భద్రతల మధ్యలో జరుగుతున్నాయి. సో ఇటువంటి పీరియడ్లో, ఇటువంటి మూమెంట్లో మొత్తానికి tet ఫలితాలు ఎప్పటిలోగా రావచ్చు? ఓకే, అప్కమింగ్ సూన్లో, ఓకే, ఈ మంత్ చివరికల్లా లేదా వచ్చే మంత్ ఫస్ట్ వీక్లో మనకు వస్తున్నాయి. మరి డిఎస్సి అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటిలో ఉండబోతుందంటే డిఎస్సి మనకి జూన్ ట్వంటీ వరకు ఇచ్చారు. ఓకే, డిఎస్సి కూడా మీరు అప్లై చేసుకోవచ్చండి. క్వాలిఫై కాని వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో అన్ని రాష్ట్రాల వారిగా ఇప్పటివరకు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, డిఎస్సిలో ఉన్నటువంటి పోస్టులని, tet ఎగ్జామ్ సిలబస్ అండి, అండ్ డిఎస్సి సిలబస్ ప్యాటర్న్ అండి. ఈసారి సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంది కాబట్టి ఆ టెస్ట్ ఎలా రాస్తే బాగుంటుంది, షార్ట్ టైంలో ఎలా ప్రిపరేషన్ ప్లాన్ మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆ డీటెయిల్స్ అన్ని నేను మాటలు చెప్పడం కన్నా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ ఇచ్చాను కాబట్టి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేను. దయచేసి ఆ వీడియో కింద ఇచ్చినటువంటి కంటెంట్ కాన్సెప్ట్ వన్స్ మీరు గమనించి లింక్ కనుక ఓపెన్ చేసి చూస్తే డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు అన్ని విధాలుగా హెల్ప్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఓకే, ఆ డీటెయిల్స్ అని చూశాక డిఎస్సి గురించి కావచ్చు, tet గురించి కావచ్చు, ఆ పర్టికులర్ ఏ డిస్టర్బెన్స్ ఉన్నా మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని అడగండి. అలాగే ఈ వీడియో ఏమాత్రం నచ్చినా పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. నేను మాట్లాడే మాటలు కావచ్చు, ఏదన్నా మీకు వచ్చే డౌట్స్ ఖచ్చితంగా గుర్తు చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.